ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. hari om. పరబ్రహ్మ స్వరూపులైన విఘ్నేశ్వర సుబ్రహ్మణ్య స్వామి సమేత పార్వతీ పరమేశ్వరులకు వందనములు, వందనములు, వందనములు. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దాంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. hari om. పరబ్రహ్మ స్వరూపులైన శచి పురంధరులకు వందనములు, వందనములు, వందనములు. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచే రాహువే కేతువే నమః. ఓం. ఓం కోణాస్త పింగళో బొబ్రు కృష్ణో రౌద్రాంతకాయ మహా సౌరీ శనిశ్చైలో మందః పిప్పలదేవా నమస్తుతే. hari om. పరబ్రహ్మ స్వరూపులైన సంధ్యా ఛాయా సమేత సూర్య భగవానుడు సూర్య కుటుంబానికి వందనములు, వందనములు, వందనములు. ఓం అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరంబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజ్ की జై. జై బోలో భగవాన్ గొలగమూడి వెంకయ్య స్వామికి జై. జై బోలో భగవాన్ జ్యోతి కాశీనాయనికి జై. జై బోలో భగవాన్ మంత్రాలయం రాఘవేంద్ర స్వామికి జై. జై బోలో భగవాన్ కందిమల్లయ్యపల్లి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి జై. జై బోలో భగవాన్ పుట్టపర్తి సత్యసాయి భగవాన్కి జై. గోబ్రాహ్మణులకు, భూమాత కామాక్షి పరదేవతకు, తల్లిదండ్రులకు, గురువులకు, ఋషులకు, వాల్మీకి మహర్షి, వ్యాస మహర్షి, నన్నయ్య గారికి, తిక్కన గారికి, మారణ గారికి, ఎర్రాప్రగడ గారికి, పోతన గారికి, మా గురువు గారు ఎక్కరాజు వెంకట రామకృష్ణారావు గారికి వందనములు, వందనములు, వందనములు. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అదితి నందన ద్వాదశాదిత్యాయ నమః. ఓం వినతనందన అనూరాయ.
గరుడాయ నమః ఓం. నలచక్రవర్తి దమయంతి దేవి కర్కోటక ఋతుపర్ణులకు ప్రణామములు. ఆస్తిక మహాముని నర్మదా గరుడ ఆదిశేషు వాసుకి జరత్కారు దంపతులకు వందనములు, వందనములు, వందనములు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పరబ్రహ్మ స్వరూపులైన సరస్వతి బ్రహ్మదేవులకు వందనములు, వందనములు, వందనములు. దేవతలందరికీ వందనములు, వందనములు, వందనములు. మీ అందరికీ లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మదేవుల అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం. అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. 2026 సంవత్సరంలో మీరు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని నేను ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. మా విక్రాంత్ దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. శతమానం భవతి, శతమానం భవతి, శతమానం భవతి. దీర్ఘ ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్య ప్రాప్తిరస్తు. లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మదేవుల అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం. పురందర పర్జన్య సమేత అష్ట దిక్పాలకులు, సప్త ఋషులు, పంచభూతాలు అనుగ్రహ ప్రాప్తిరస్తు. దేవతలు, పితృదేవతలు, తదాస్తు దేవతలు అనుగ్రహ ప్రాప్తిరస్తు. అష్టాదశ శక్తిపీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, పంచారామ క్షేత్రాలు, పంచభూతలింగాలు అనుగ్రహ ప్రాప్తిరస్తు. సూర్యచంద్రులు, అగ్ని వాయువులు, విఘ్నేశ్వర సుబ్రహ్మణ్య స్వామి సమేత శ్రీరామాంజనేయ రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష. అస్తు అస్తు అస్తు, తదాస్తు తదాస్తు తదాస్తు. రక్షమాం రక్ష, రక్షమాం రక్ష, రక్షమాం రక్ష. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి. నారాయణ నారాయణ నారాయణ. కపర్దిని కపర్దిని కపర్దిని. అందరికీ 2026 సంవత్సరం happy new year, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి, కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. 2026 సంవత్సరం మీకు పరమేశ్వరుడు అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం.